హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈ ప్లేస్ అయితే రెండు సంవత్సరాల క్రిందట ఇలా ఉందన్నమాట ఖాళీగా. ప్రజెంట్ ఎలా ఉందో చూపిస్తాను. దాన్ని మేము పెరటి కింద తయారు చేసి చెట్లన్నీ పెట్టామన్నమాట. ఎలా ఉందో చూపిస్తాను ఒకసారి మీకు. అలా లోపలికి వెళ్తే అరటి చెట్లు అయితే చాలా పెద్దవి అయిపోయినాయి. అరటి చెట్లు, సపోటా చెట్లు, తర్వాత వచ్చి మా అత్తగారు ఏంటంటే చెట్లు వేసినారు, కానీ ఇప్పుడు తక్కువగా ఉన్నాయి. మామూలుగా అయితే వం వంకాయలంట, మొటిక్కాయలు, చిక్కుడుకాయలు అవన్నీ అక్కడే పండించుకుంటారు ఆవిడ, కొనరు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే లేనట్టున్నాయి. మిరపకాయలు బాగా కాసిన మిరపకాయలు. ఇది వచ్చి కంది గింజలు, కంది చెట్టు అనమాట. కందికాయలు చెట్టు నిండా కాయలు ఉన్నాయి. మా అత్తగారు అయితే కొనకుండా పెరట్లో కాసి కాసినవి వాడుకుంటారు. ఇంకా ఆవిడకాయ మిగిలిపోయినట్టు ఇంకా ఊర్లో వాళ్ళకి వీళ్ళకి ఇస్తుంటారు అనమాట. సపోటా చెట్లు రెండు సంవత్సరాలకి అంత అయినాయి అవి. ఇంకా అరటి గెలలు అయితే మొన్న నేను వెళ్ళినప్పుడే ఫ్రెష్గా ఒకటి తెంపి పెట్టినారు. ఈ దానిమ్మ చెట్టు ఏమో పాపం ఎదగలేదే పాపం, రెండు సంవత్సరాలు అయినా కానీ ఇంకా అడుక్కే ఉంది. ఇకపోతే ఇక్కడ ఒక చెట్టు చూపించాలి మీకు. అది పాతది ఎప్పటి నుంచో ఉంది ఆ చెట్టు. ఇదేనండి కిచ్చిలికాయల చెట్టు. ఈ కాయలు చూడండి, చెట్టు నిండా కాయలే. అసలు మాగిపోయినాయి అనుకోండి, అది చాలా పులుపు. ఎవరన్నా తినండిరా అంటే కూడా భయపడిపోతారు, అంత పులుపు. పళ్ళు చేతులకు వచ్చేస్తాయి అన్నమాట, అంత పులుపు. అందుకనేసి పెద్దగా ఇష్టపడరు. కానీ నేను ధైర్యం చేసి మూడు కాయలు కోసుకున్నాను తిందామని. ఏమవుతుందో తెలియదు మరి, మూడు తింటానో ఒకటి తింటానో నాకైతే తెలియదు. మూడు కాయలు కోసుకున్నాను, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా అందుకనే కోసుకున్నాను. స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే చిన్నప్పుడు స్కూల్ ముందర అమ్మేవాళ్ళు ఇవి పెట్టుకొని, అప్పుడైతే తెగ తినేవాళ్ళము. చాలా గట్టిగా ఉన్నాయి వాటి కాళ్ళు అయితే, ఎంత గట్టిగా లాగినా అసలు రావటం లేదు. తొట్టాలు గట్టిగా ఉన్నాయన్నమాట. ఓ రెండు కాయలు తీసుకున్నాను నేనైతే. నిమ్మ జాతికి సంబంధించినవి చాలా ఉన్నాయి కదా మనకు, వాటిలో ఇది ఒక రకం అనమాట. సి విటమిన్ ఫుల్గా ఉంటుంది. రోజుకు ఒక కాయ ఓపికగా తింటే కనుక చాలా మంచిది. ఈ చెట్టు ముందే చెప్పినట్టు చాలా పాతదన్నాను కదా, నాకు తెలిసినాక ఇరవై ఐదు సంవత్సరాల పైన అయిపోతుంది దాని వయసు అయితే. అంత ఎప్పుడు కాసినా ఇట్లే కాసేస్తుంది, ఎరగ కాసేస్తుంది అనమాట కాయలైతే. అలోవెరా చూడండి ఒక్కొక్కటి ఎంతలా ఉందో, నేల కాబట్టి అంత బాగా వచ్చింది. మన కుండీల్లో వేసుకుంటే అంత ఫ్రెష్గా రాదు లావుగా. తర్వాత వచ్చి బయట వచ్చాక ఇది వచ్చి పత్తి చెట్టు అనమాట. ఫ్రెష్గా పత్తి తీసుకొని వాడుకుంటూ ఉంటారు. ఇదేమో అవిసె చెట్టు, అందరూ కోసి కోసి అందిన కాడికి జెండా మానలాగా తయారైంది.
నీ ఫోన్ నెంబర్ రాసి చూడ.